Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ wish a very happy new year. మీరందరూ బాగుండాలని కూడా ఈ కొత్త సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. మీ అందరికి కూడా wish you very happy new year. నేనైతే లాస్ట్ ఇయర్లో చాలా తెలుసుకున్నాను అనమాట. ఈ ఇయర్లో ఇంకేమేమి తెలుసుకుంటానో తెలియదు కానీ లాస్ట్ ఇయర్లో అయితే ఎక్కువగా ఎవరిని నమ్మకూడదని తెలుసుకున్నాను. మెయిన్ అయితే ఎవరితో ఎక్కువగా క్లోజ్గా ఉండకూడదు. ఇంకా చాలా చాలా నేర్చుకున్నాను. మీ లైఫ్లో కూడా మీరు గడిచిపోయిందంతా ఒక ఒకసారి బ్యా బ్యాక్కి వెళ్ళిపోతే మీకు కూడా మీ లైఫ్లో ఏదో ఒకటి నేర్చుకొనే ఉంటారు. ప్రతిరోజు మనం ఏదో ఒక చిన్న విషయం అయినా కానీ తెలుసుకుంటానే ఉంటాం. అంటే మనం ఒక స్టూడెంట్ లానే, ఎంత పెద్దవాళ్ళమైనా స్టూడెంట్ లానే ఒక్కొక్క ఇన్సిడెంట్ మనకి ఒక్కొక్క విషయాన్ని నేర్పిస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, మీరు కూడా ఏదో ఒకటి నేర్చుకొని ఉండుంటారు. ఒకరి మీద అయితే డిపెండ్ అయి ఉండకూడదు, అదొకటి నేర్చుకున్నాను. మనకి హస్బెండ్ అడిగినప్పుడు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఎప్పుడు కూడా హస్బెండ్ మీదే కాదు, కొన్ని రోజుల వరకు పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి ఉండటంలో తప్పలేదు. కానీ మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత డిపెండ్ అయ్యి ఉండకూడదు. మన కాళ్ళ మీద మనం నిలబడగలగాలి, అది మెయిన్. అది నేర్చుకున్నాను నేను, తెలుసుకున్నాను last year two thousand twenty ఫోర్లో. అది బ్రెయిన్లో బాగుందన్నమాట. అమ్మాయి వాళ్ళు కూడా రెడీ అయ్యారు, వాళ్ళు ఆడుకుంటున్నారు, ఫ్రెండ్స్ వచ్చారు ఆడుకుంటున్నారు. రిషికి అయితే టూ డేస్ నుంచి ఫీవరు, త్రీ డేస్ నుంచి ఫీవరు. నిన్నైతే రాలేదు ఫీవరు, అందుకని ఒక్కరోజే కదా గ్యాప్ వచ్చిందని చెప్పేసి తలస్నానాలు చేయాలనుకోలేదు. న్యూ ఇయర్ అయినా కానీ ఇంకా గొడవ చేస్తారని చెప్పేసి అందరూ కొత్త బట్టలు వేసుకొని ఉంటారు కదా, తలస్నానం అయినా చేపిద్దామని చెప్పేసి చేపించాను ఇద్దరికి. ఇంకా నేను కూడా చేసేసాను. ఇంకా పూజ ఏం చేసుకోలేదు. లాస్ట్ ఇయర్ నేను తెలుసుకున్న విషయాలు ఏంటంటే, లాస్ట్ ఇయర్లో మెయిన్గా ఏంటంటే మనీ వాల్యూ అనమాట. మనీ వాల్యూ బాగా అర్థమైంది నాకైతే. ఇప్పుడు మనిషికి మనీ ఉంటేనే వాల్యూ ఇస్తారని చెప్పేసి బాగా అర్థమైంది నాకైతే. అంటే ఉంటారనుకోండి, మనీ లేకపోయినా వాల్యూ ఇచ్చేవాళ్ళు, మనీ వాల్యూ మాత్రం బాగా అర్థమైంది నాకైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఇంకొక విషయం ఏంటంటే, మనము ఎంతసేపటికి మన వాళ్ళు అని చెప్పేసి మనం ఫీల్ అవ్వడం కాదు, మనం ఫీల్ అయినట్టు వాళ్ళు కూడా ఫీల్ అవ్వాలన్నమాట. అలా ఫీల్ అయితేనే ఎలాంటి రిలేషన్ అయినా ఉంటుంది అని చెప్పేసి అది అర్థమైంది. ఓ మన వాళ్ళే కదా అని చెప్పేసి మనం ఎక్కువగా వాళ్ళతో అటాచ్మెంట్ ఉండకూడదు. వాళ్ళు కూడా ఉండడం తప్పని కాదు, మనం వాళ్ళతో ఎలా ఉంటున్నామో వాళ్ళు కూడా మనతో అంతే క్లోజ్గా ఉండగలగాలి. అలాంటప్పుడు అయితే బాగుండిద్ది అని చెప్పేసి, ఎంతసేపటికి మనమే మన వాళ్ళు మన వాళ్ళు అనుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను అది తెలుసుకున్నాను. మెయిన్ థింగ్ అది ఒకటి తెలుసుకున్నాను ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
ఇంకో విషయం ఏంటంటే, ఒక మనిషి మనతో ఉన్నప్పుడు మనకి ఇచ్చే వాల్యూ ఒకలాగా ఉండిద్ది, ఆ మనిషి మనతో లేనప్పుడు ఇచ్చే వాల్యూ ఒకలాగా ఉండిద్ది. రెండిటి మధ్య డిఫరెన్స్ నేను చూసాను అనమాట ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అది కూడా ఒక మెయిన్ థింగేను. చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. ఒక మనిషి మనతో ఉన్నప్పుడు, ఒక మనిషి మనతో లేనప్పుడు వాళ్ళు ప్రవర్తించే తీరు చాలా తేడాగా ఉండిద్ది. అదొకటి తెలుసుకున్నాను. పిల్లల విషయానికి వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే, పిల్లల్ని మాత్రం గారాబం చేసి మనం పాడు చేస్తున్నాం వాళ్ళ లైఫ్ని. అసలుకి గారాబం మాత్రం చేయకూడదు. కొంచెం అప్పుడప్పుడు ఒక రెండు తగిలిస్తూ ఉండాలి. మా గీతునైతే మేము కొట్టకుండా, నేనేను వాళ్ళ నాన్న కాదు, నేనే తప్పు చేశాను అని ఫీల్ అవుతూ ఉంటాను అప్పుడప్పుడు.
ఇన్ని రోజులు కొట్టకుండా సడన్గా ఒకసారి కోపం వచ్చినప్పుడు కొట్టామనుకోండి, వాళ్ళకి కొత్తగా ఉండిద్ది, మనకి అదోలా అనిపించిద్ది. ఇన్ని రోజులు గారాబం చేసి కొట్టకుండా సడన్గా కొడితే పిల్లలకి బాధగా ఉండిద్ది, మనకి బాధగా ఉండిద్ది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ నుంచి అప్పుడప్పుడు చెప్పిన మాట విననప్పుడు ఒక రెండు వేస్తూ ఉండాలి. మా రిషికి అయితే ఇప్పుడు అప్పుడప్పుడు పడతానే ఉంటాయి, కానీ అట్లా పట్టించుకోవడం మానేసింది. మమ్మీ అంతేలే ఎప్పుడు కొట్టిద్దిలే అని చెప్పేసి. ఇంకా అంతేనా పిల్లల గురించే అయితే. నాకు తెలిసి ప్రతి మదర్ ఫీలింగ్ ఇలాగే ఉండిద్ది అనుకుంటున్నాను. ఫస్ట్ పిల్లల్ని ఎవరైనా కానీ కొంచెం గారాబంగానే పెంచుతారు. అందులో మాకు గ్యాప్ ఎక్కువ ఉంది కదా రిషికి గీతుకి, దాదాపుగా ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది. ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంకా గీతుని ఒక్క దెబ్బ కొట్టకుండా పెంచాను నేనైతే. ఇంకా తర్వాతనే కొట్టించుకోవడము అప్పుడప్పుడు, మరీ ఎక్కువగా కాదు, కొంచెం తక్కువేను, ఎప్పుడన్నా ఒకటి పడిద్ది అంతేను. ఇంకా ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.